స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాములు మహాపాదయాత్ర కరీంనగర్ నుండి బయలుదేరి శబరిమల చేరుకున్న స్వాములు ఆ అయ్యప్ప అనుగ్రహం వల్ల మాత్రమే సాధ్యం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. పులిమేడ ఇక్కడ తాడు సహాయంతో కొండపైకి. స్వామియే శరణమయ్యప్ప. ముగిసిన మహాపాదయాత్ర. ఇలా స్వాములు విశ్రాంతి.
ఇంకెంతసేపు అన్న దర్శనం పోయేసరికి?
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
జగిత్యాల స్వాములు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కుమ్లి చేరుకున్నాము, తమిళనాడు చివరి బార్డరు. అయ్యప్ప ఏ శరణమయ్యప్ప.
ஆபீஸ் முன்னால் வரும்படி கேட்டுக்கொள்ளப்படுகிறார்கள்.
స్వామి శరణం.
கள்ளக்குறிச்சி மாவட்டம் எடத்தாநத்தம் என்ற ஊரிலிருந்து வந்திருக்கின்ற லட்சுமி என்ற மாளிகைப்புறம் கூட்டம் பிரிந்துள்ளார்.
అందరు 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 అందరు
அவருடன் வந்த குபேந்திரன் மற்றும் குழுவினருக்கு இட நெருக்கடியை ஏற்படுத்தாத வண்ணம் தாங்கள் உடனடியாக தரிசனம் முடிந்தவர்கள். சுவாமி சரணம், சுவாமியே சரணமையப்பா.
ಸ್ವಾಮಿ ಶರಣಂ. ಶಬರಿಮಲ ಶ್ರೀ ಧರ್ಮಶಾಸ್ತ್ರ ದಿವ್ಯ ದರ್ಶನಕ್ಕಾಗಿ ಭಗವಂತನ ದರ್ಶನ ಮಾಡಿರುವಂತಹ ಭಕ್ತಾದಿಗಳು ಇದೀಗ ಭಕ್ತರ ಸಂಖ್ಯೆ ಅಲೆಗಳ ರೀತಿ ಹರಿದು ಬರುತ್ತಿರುವುದರಿಂದ ಭಗವಂತನ ದರ್ಶನವನ್ನು ಪಡೆದಿರುವಂತಹ ಭಕ್ತಾದಿಗಳು ಸನ್ನಿಧಾನದ ಫ್ಲೈಓವರಿನ.
நீண்ட நேரமாகியும் இன்னும்
శరణమయ్యప్ప.
வரவில்லை. உங்களை காத்து உங்களுடன் வந்த ஜோதி பாசு
స్వామి ఎవరైనా ఒక ఫోటో వీడియో అడ్డం తీసారా? వీడియో ప్లీజ్ ముంగడికాయ. అదే ఆగో మాధవ్.
అని నువ్వే అని చెప్పిండు.
స్వామి
శరణమయ్యప్ప,
స్వామి శరణ స్వామి. కరిమెట్లు శబరిమల మహాపాదయాత్ర ఈ సన్నిధానం చేరుకున్నాము. ఈ కొద్ది క్షణాల్లో అయ్యప్ప స్వామి దర్శించుకోబోతున్న స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, అయ్యప్ప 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 అయ్యప్ప.
స్వామి జర అన్ని పంపి మళ్ళా.
స్వామియే శరణమయ్యప్ప. యూట్యూబ్లో వస్తా, యూట్యూబ్.
5 minutes, 5 minutes, 2 minutes, 2 minutes. ఇటు స్వామి, ఇటు సైడ్ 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 సైడ్. అది ఇచ్చేయండి. అది ఏది సైడ్ సైడ్ అయ్యా బాబు, సైడ్ సైడ్ అటు సైడ్ ఉండు, అటు దూరం వరకు సైడ్.